హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ రూరల్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. Two B H two B H K apartment flat అండి. ఈస్ట్ ఫేసింగు, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. వెంటిలేషన్ కూడా చాలా బాగా ఉంటుందండి. కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమేనండి. Two B H K apartment flat, wood work చేస్తున్నారు. హాలు కానివ్వండి, పూజా రూమ్ ఉంటుంది. అదేవిధంగా కిచెన్ ఏరియా కూడా వుడ్ వర్క్ చేస్తున్నారండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. ఈస్ట్ ఫేసింగ్ అండి. పన్నెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ వస్తుందండి. ఇరవై ఐదు లక్షలు, ఫస్ట్ ఫ్లోర్లో వస్తుందండి ఈ flat. The dining area, kitchen area, అదేవిధంగా రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి ఈ ఫ్లాట్కు సంబంధించి. వెంటిలేషన్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ ఫ్లాట్లో వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ apartment flat eleven years old అండి. లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం దగ్గర వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much for watching, friends. Thank you.